ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి వరలక్ష్మీదేవి వ్రతం రోజున అంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని తాకిన నీకు మంచి అదృష్టం కలుగుతుంది. అలాగే నీకు సకల శుభాలు కలిగి సిరి సంపదలతో సౌభాగ్యంతో నీ ఇల్లు కలకల్లాడుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు చెప్పబోయే శుభవార్తలు, అదృష్టం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విని తెలుసుకుందామా. మనకు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనగానే లక్ష్మీదేవే గుర్తొస్తుంది. మనకు శ్రావణ మాసంలో ఈ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే శ్రద్ధగా చేసుకుంటారో వాయినాలు ఇచ్చుకుంటూ ఒకరికి ఒకరు పసుపు కుంకుమ అనేది అందించుకుంటూ చాలా సంతోషంగా చేసుకునేటువంటి ఒక పండుగ లాంటి ఒక శుక్రవారం రోజు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం. ఇంత బాగా మనం పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం కోసం మనం ఇన్ని చేస్తూ ఉంటాం. వీటన్నింటితో పాటు మనం ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రం అనేది అమ్మవారికి మనం స్తుతించినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు పూర్తిగా మనకు లభ్యమవుతాయి. కాబట్టి ఆ మంత్రం ఏంటి అనేది మీతో చెప్పబోతున్నాను. అంత అద్భుతమైన ఈ మంత్రాన్ని మీతో షేర్ చేయడం వల్ల, మీరు దాన్ని చెప్పుకోవటం వల్ల మీకు అమ్మవారి కరుణా కటాక్షాలు పూర్తిగా లభిస్తాయి. ఇప్పుడు అమ్మవారి మహిమ తెలిపేటువంటి ఒక కథ కూడా మీతో షేర్ చేయబోతున్నానండి. పూర్వం అప్పటి కాలంలో గాజులు అమ్మేవారు. గాజులు ఊళ్ళోకే పల్లెటూర్లకు తెచ్చి ఒక సంచిలో మట్టి గాజులు, రంగురంగు గాజులు పెట్టుకొని వచ్చి ఇంటింటికి వచ్చి వాళ్ళు గాజులు ఎంత డబ్బులు అనేది ఇస్తే ఆ గాజులు అనేది వాళ్ళకి తొడిగి వెళ్తూ ఉండేవాళ్ళు. అలా ఒక అతను సంచిలో గాజులు అనేది నిండుగా పెట్టుకొని ఊరంతా తిరుగుతూ అందరికీ ఖాతాల వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు, ప్రతి ప్రతిసారి పెట్టించుకునే వాళ్ళు అనమాట. అలా పెడుతూ వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇయ్యకపోయినా కూడా పర్వాలేదులేమ్మా ఈసారి ఇద్దులే అనే మనస్తత్వం గల ఒక గాజులమ్మే అతను ఊరంతా గాజులు పెట్టి అలసిపోయి ఒక చెరువు గట్టు మీద కూర్చోవడానికి వచ్చాడు. అతను అలా కూర్చొని సేద తీర్చుతూ ఉండగా పక్కనే ఒక అమ్మాయి చెరువు గట్టు మీద కూర్చొని ఉంది. ఇటు చూసి, ఈ ఊళ్ళో ఎప్పుడు ఈ అమ్మాయిని నేను చూడలేదే, ఎవరు ఈ అమ్మాయి, కొత్తగా ఉందే అంటూ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, నువ్వు ఎవరమ్మా, నేను ఎప్పుడు నిన్ను చూడలేదే అనగా, ఏంటి అయ్యి అని అడిగింది ఆ అమ్మాయి. ఆయన ఏం చెప్పాడంటే, గాజులు, నేను అందరికీ గాజులు పెడుతూ ఉంటాను అని చెప్పింది. అప్పుడు నీ దగ్గర ఉన్న గాజులన్నీ చూపి అంటే, చూపించగా దానిలో మూడు రంగుల గాజులు అనేది ఆ అమ్మాయికి బాగా నచ్చుతుంది. ఎరుపు, పసుపు, పచ్చ. నాకు ఈ మూడు రంగుల గాజులు అనేవి బాగా ఇష్టము, నాకు పెట్టు గాజులు అని చెప్పి చేతులు చాపుతుంది. అప్పుడు ఆయన సరే అమ్మా అని చెప్పి గాజులు పెడతాడు. పెట్టిన తర్వాత ఇక్కడ డబ్బులు ఇవ్వు, నేను వెళ్ళాలి అని అడుగుతాడు. అయ్యో నా దగ్గర డబ్బులు లేవే, నేను ఎలా చెయ్యను అంటుంది. సరే అయితే పర్వాలేదులే, ముచ్చటపడి అడిగావు, గాజులు పెట్టాను, డబ్బులు లేకపోయినా పర్వాలేదులే అని చెప్పి ఆయన వెళ్ళబోతుంటే, అలా కాదు, నాకు గాజులు పెట్టావు కదా, నీకు డబ్బులు అనేది నేను ఇస్తాను, కానీ నా చేత్తో కాదు, మా ఇల్లు ఇటుగా వెళితే ఒక చెట్టు కింద ఒక పెద్ద ఆయన కూర్చో ఉంటాడు. ఆ చెట్టు వెనకాల ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయనే మా నాన్నగారు. ఆయన పేరు రాజారావు. ఆయన దగ్గరకు వెళ్ళి మీ కూతురు గాజులు పెట్టించుకుంది, డబ్బులు అడిగి మిమ్మల్ని అడిగి తీసుకోమంది అని చెప్పి ఆయన అడగండి, ఖచ్చితంగా మా నాన్నగారు డబ్బులు ఇస్తారు మీకు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తుంది గాజులు అమ్మే ఆయనకి. నువ్వు గాజులు పెట్టించుకొని నేను ఎవరినో డబ్బులు ఎందుకు అడగమంటావు, డబ్బులు లేకపోతే పోయిందిలేమ్మా, నేను వెళ్ళిపోతాను అని చెప్పి కదలబోతాడు. అలా కాదు, గాజులు లేకపోతే ఈ డబ్బులు లేకపోతే ఈ గాజులు అనేటివి నువ్వే తీసేసుకో అని మళ్ళీ చేతులు చాపుతుంది. అప్పుడు ఏంటంటే, వేసిన గాజులు ఎలా తీసుకోమంటావమ్మా, పర్వాలేదులే అంటే నేను ఒప్పుకోను, మా నాన్న దగ్గరికి వెళ్ళి నా మీద చెప్తే నీకు డబ్బులు అనేది ఇచ్చేస్తారు అని చెప్తుంది. అలా ఎలా నమ్ముతారు వాళ్ళు? ఆయన ఆ పెద్ద ఆయన నువ్వు కూతురువి అంటే ఎలా నమ్ముతాడు, నువ్వు అసలు ఎందుకు ఇక్కడ ఉన్నావు, నువ్వే పోయి తెచ్చియొచ్చు కదా అని అంటాడు. నాకు మా నాన్నకు గొడవ అయింది, మేము మాట్లాడుకోవట్లేదు, నేను అలిగి ఇక్కడికి వచ్చేసాను, కాబట్టి నువ్వే పోయి మా నాన్నని డబ్బులు అడుగు అని చెప్పి గట్టిగా చెప్తుంది. సరే నువ్వు చెప్పిన మాట నిజమని నమ్మటానికి ఆయనకి నేను ఏం సంకేతం చెప్పాలి, అలా ఎలా నమ్ముతారు అని ఆయన అడగగా, మా ఇంట్లో పూజ గదిలో అమ్మవారి పటం పక్కన ఒక మంచి కుంకుమ భరిణ ఉంటుంది. ఆ కుంకుమ భరిణలో బంగారు కాసు ఉంటుంది. ఆ కాసు పైన లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది. అదే గుర్తు. ఆ మాట నువ్వు చెప్పు, అప్పుడు ఖచ్చితంగా ఆయన నమ్ముతారు అని చెప్పి పంపిస్తుంది. అప్పుడు ఆయన అలా వస్తూ ఉండగా ఒక చెట్టు కింద అరుగు, అరుగు మీద పెద్ద ఆయన కూర్చో ఉంటాడు. ఆ వెనకాలే వచ్చి ఒక ఇల్లు ఉంటుంది. అక్కడికి వచ్చి ఇక్కడ రాజారాం అంటే ఎక్కడా అని ఆయన్నే అడుగుతాడు. నేనైనా అయ్యా రాజారాంని, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అప్పుడు ఆయనకి చెప్తాడు, ఇలా మీ కూతురు గాజులు పెట్టించుకుంది, మూడు రకాల గాజులు, మిమ్మల్ని అడిగి డబ్బులు తీసుకోమంది అని చెప్పి ఆయన అంటాడు. నాకు అసలు కూతురే లేదే, నువ్వు ఎవరికి పెట్టావు గాజులు, నేనెందుకు ఇవ్వాలి నీకు డబ్బులు అని గట్టిగా అంటాడు. అయ్యో రామా, మీ కూతురేనండి, చెరువు గట్టు మీద వచ్చి అలిగి కూర్చోనుంది, మీతో గొడవ పెట్టుకుందంట కదా, మిమ్మల్ని అడిగి డబ్బులు తీసుకోమంది, దానికి ఆనవాళ్ళుగా నాకు ఒక సంకేతం కూడా చెప్పింది, అంటే ఏంటో చెప్పు అంటాడు.
మీ పూజ గదిలో అమ్మవారి ఫోటో పక్కన కుంకుమ భరిణ ఉంటుందంట. ఆ కుంకుమ భరిణలో బంగారు కాసు ఉంటుందంట. ఆ కాసు పైన లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది. అదే నాకు ఆనవాళ్ళు అని చెప్పి పంపించింది, కావాలంటే మీరు వెళ్ళి చూడండి అని చెప్పి ఆయనకి చెప్తాడు. ఆయన లోపలికి వెళ్ళి అమ్మవారి ఫోటో పక్కన ఉన్న కుంకుమ భరిణ తీసి లోపల చూడగానే అలాగే బంగారు కాసు, దానిపైన లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది. అయ్యో, నాకు తెలియకుండా మా పూజ గదిలో ఈ కుంకుమ భరిణ, కుంకుమ భరిణలో బంగారు కాసు ఎలా వచ్చింది అని చెప్పి బయటికి తెస్తాడు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంది, నేను చూడాలి, తెలుసుకోవాలి, పద అని చెప్పి తీసుకొస్తాడు. రాండయ్య చెరువు గట్టునే కూర్చొని ఉందని చెప్పి తీసుకోబోతాడు రాజారాంని. అక్కడే పోయి చూడగానే ఆ అమ్మాయి ఉండదు. ఎక్కడ అమ్మాయి అంటే ఇక్కడే కూర్చొని ఉండింది ఇప్పటిదాకా. నిజంగానయ్యా నేను గాజులు కూడా పెట్టాను, మూడు రకాల గాజులు అనేది కూడా పెట్టాను, ఎరుపు, పచ్చ, పసుపు రంగు నాకు ఎంతో ఇష్టమని చాలా మురిసిపోయింది అమ్మాయి అని చెప్పి చెప్పగా అప్పుడు రాజారాంకి మనసులో తడు, అయ్యో ఇది లక్ష్మీదేవి పూజ అనేది మేము చేయకుండా ఆపేసిన దానివల్లే అమ్మవారు ఈ సంకేతంగా మాకు చూపించారు. సాక్షాత్తు అమ్మవారే వచ్చి మా ఇంట్లో ఈ కుంకుమ భరిణను కాసును ఉంచి మాకు పూజ చేసుకోమని గుర్తు చేశారు అని చెప్పి తలుచుకొని గబగబా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మగారితో జరిగిందంతా చెప్పి ఈ విధంగా కుంకుమ భరిణ అనేది వాళ్ళ అమ్మ చేతికి అందిస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్తుంది, ఇది ఎంతో కాలంగా మన ఇంట్లో కనపడకుండా పోయినటువంటి కుంకుమ భరిణ, సాక్షాత్తు అమ్మవారే మనకు లక్ష్మీ పూజ చేసుకోమని గుర్తు చేశారు. మనం సాస్ మనం మర్చిపోయి దాన్ని ఇంతకాలంగా మానేశాం కాబట్టి ఇప్పటికైనా అమ్మవారిని మనం పూజించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందాలి అని చెప్పి ఒక సంకేతం ద్వారా అమ్మవారు ఇలా మనకు గుర్తు చేశారు రాజారాం. కాబట్టి ఈ సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతాన్ని మనం ఘనంగా జరుపుకోవాలి అని చెప్పి నిశ్చయించుకొని అమ్మవారి వ్రతాన్ని జరుపుకుంటారు. ఇలా మనం ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని మర్చిపోకూడదు. లక్ష్మీదేవి పూజ అనేది ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒకసారి అయినా సరే మనం అమ్మవారి పూజ అనేది నిర్వహించుకుంటూ ఉండాలి. అప్పుడే మన ఇంట్లో మంచిగా లక్ష్మీ కటాక్షం అనేది కలిగి మనకు దేనికి కూడా లోటు లేకుండా సిరి సంపదలకు మనకు మన ఇల్లు అనేది సకల సౌభాగ్యాలతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ పూజ అనేది జరుపుకోండి. అలాగే మీతో ఈరోజు ఒక మంత్రాన్ని షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఈ మంత్రాన్ని మనం జపించుకొని రేపు మనం చేసుకోబోయే పూజ తర్వాత ఈ మంత్రాన్ని మనం చెప్పుకున్నట్లయితే సకల సౌభాగ్యాలు మన సొంతమవుతాయి. అమ్మవారి కరుణా కటాక్షం పూర్తిగా మన పైన కలుగుతుంది. మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఓం ద్రాం ద్రీం ద్రాం సహ శుక్రాయ నమః. అంతేనండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రేపు మీరు నెయ్యి దీపం అనేది వెలిగించి అమ్మవారి పూజ అనేది చేసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో డబ్బు లేదు అనే మాట లేకుండా మీకు డబ్బు అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా ఉచ్చరిస్తే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మార్పులు తప్పకుండా వస్తాయి. ఖచ్చితంగా ఈ మంత్రం అనేది శుక్రబీజ మంత్రం. దీన్ని నూట ఎనిమిది సార్లు పఠించి మీరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.